హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎంతో విలువైనది ఈ లోకంలో, ఎంతో అమూల్యమైనది, ఎంత ధనం పోసినా కొనలేనిది, ఒకసారి పోగొట్టుకుంటే తిరిగి రానిది, ఎన్నో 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 నిర్వచనాలు ఉన్నాయండి చెప్పాలంటే. ఏంటది? తల్లి ప్రేమ. అలాంటి తల్లి ప్రేమని ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలు అర్థం చేసుకుంటున్నారు చెప్పండి. రీసెంట్గా ఒక న్యూస్ అందరం చూసాం. పదివేల డబ్బుల కోసం తల్లిని వంటగదిలో పీక కోసి చంపిన కొడుకు. అంటే ఎలా అయిపోయిందంటే, ప్రాణమంతా బిడ్డల మీద పెట్టుకొని బ్రతుకుతుంది తల్లి. తను బిడ్డగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల దగ్గర ప్రాణంగా బ్రతికి వచ్చి తను బిడ్డల్ని కన్నాక ఆ బిడ్డల కోసమే బ్రతికేది తల్లి. అలాంటి తల్లిని కూడా, అలాంటి తల్లి ప్రేమని కూడా స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు, అపార్థం చేసుకుంటున్నారు. ఎంతమంది లేరు చెప్పండి పిల్లలు ఈ రోజుల్లో. తల్లి ప్రేమని తట్టుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు. అదేదో ఇబ్బందిలా ఫీల్ అవుతున్నారు, ఇరిటేట్ అవుతున్నారు. వెలకట్టలేని తల్లి ప్రేమ విలువ ఈ రోజుల్లో పిల్లలకి ఎంతమందికి తెలుసు చెప్పండి. అలాంటి ఒక చిన్న కథ, తల్లి ప్రేమని తెలుసుకోలేని ఒక మేకపిల్ల కథ చూద్దాం. ఒక అడవిలో మేకల మంద మేయటానికి వెళ్ళింది. ఆ మందలో ఒక మేకకి కొత్తగా పిల్ల పుట్టిందనమాట. దానిని చాలా జాగ్రత్తగా మధ్యలో నుంచి అన్ని చుట్టూరుండి ఆ చిన్న బుజ్జి మేకని మధ్యలో పెట్టుకొని అన్నీ వెళ్తూ ఉన్నాయన్నమాట. అలా వెళ్ళేటప్పుడు ఆహారం కోసం వెళ్తాయి కదా, కాపరి తీసుకెళ్తాడు కదా, అలా తీసుకొని వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో ఈ మేకపిల్ల చుట్టూ ఉన్న పచ్చదనాన్ని, అందాలు, అంటే కొండల మీదకి ఆకుల కోసం తినడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల అందాలు చూసి అటు ఇటు చెదిరిపోతుంది.
వాటిని చూసి అక్కడికి వెళ్ళి ఆడుకోవాలనో వాటిని చూడాలనో ఆశతోటి చిన్నగా తప్పించుకొని బయటికి వెళ్ళి వాటిని చూడటానికి వెళ్ళి ఆడుకుంటుంది అనమాట. తల్లి తీసుకొని మళ్ళీ మందలో కలుపుతుంది. అట్లా ఈ బుజ్జి మేక ప్రతిసారి అలానే చేస్తుంటే తల్లి మందలిస్తుంది, అమ్మ అలా వెళ్ళకూడదు, అందరం కలిసి ఉండాలి, అలా ఉంటే మనకు అడవిలో ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు, కాబట్టి నువ్వు మాతోనే ఉండు, నువ్వు అటు ఇటు వెళ్ళొద్దు, వెళ్ళటం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి, ప్రాణాలు పోతాయి అని చెప్పి మంచిగా చెప్పింది, గదిమి చెప్పింది. అయినా కూడా ఈ మేక పిల్లకి ఏమైంది, చెప్పంగా చెప్పంగా ఏంటి అమ్మ అస్తమానం ఏదో ఒకటి చెప్తా ఉంటుంది ఏంటిది అని చిరాకు తెచ్చుకుంది అనమాట. నన్ను ఎక్కడికి వెళ్ళొద్దంటది, ఏమి చూడొద్దంటది, ఏ నేను ఎందుకు చూడకూడదు, ఎందుకు వెళ్ళకూడదు, నన్ను ఎందుకు ఆంక్షలు పెడుతుంది, ఎందుకు నన్ను రిస్ట్రిక్ట్ చేస్తుంది వెళ్లకుండా అని తనలో తల్లి మీద ఒకలాంటి ద్వేషాన్ని పెంచుకుంది. అలాగే రోజుట్లాగా అడవికి మేతకి వెళ్ళాయి అన్నమాట మేకలన్నీ. ఆ రోజు బుజ్జి మేక ఏం చేసింది, చిన్నగా ఎలా అయినా ఇవాళ నేను వెళ్ళి అక్కడ ఆ కొండ వెనక్కి ఏముందో చూడాలి, నన్ను అమ్మ వెళ్ళనిట్లేదని చెప్పి ఆ మందలో పడి చూడకుండా తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇవి ఆకులు తినే గోల్లో ఉన్నాయి అన్నీ. తప్పుకొని వెళ్ళిన బుజ్జి మేకకి అంతలో ఒక పులి ఎదురవుతుంది అనమాట. ఇంకా చూడండి షివరింగ్ అనమాట, వణికిపోతుంది, గజగజ వణికిపోతుంది మేకపిల్ల. పులి ఏమనుకుంది, ఆహా నాకు ఒంటరిగా మేక చిక్కింది, ఈరోజు ఈ లేత మేకపిల్ల మాంసంతో నేను పండగ చేసుకోబోతున్నానని చెప్పి సంతోషపడి అమాంతం ఒకసారి ఆ మేకపిల్ల మీద దూకపోయింది. వెంటనే వెనక పొదల్లో నుంచి తల్లి ముందుకొచ్చి బిడ్డని వెనక్కి తోసేసి తను ఆహారం అయిపోతుంది పులికి. బెదిరిపోయిన మేకపిల్ల పారిపోతుంది, పారిపోయి మందలోకి వెళ్ళిపోతుంది. ఎవరికి నష్టం జరిగింది? తల్లిని కోల్పోయిన మేకపిల్లక, ప్రాణాలు కోల్పోయిన మేకక? చూడండి, బిడ్డ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయని తల్లులు ఎంతోమంది ఉన్నారు మన చుట్టూ. ఏది చెప్పినా మన మంచికే అని తెలుసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది పిల్లలకి. చెప్పిన ప్రతి దాన్ని వ్యతిరేకంగా తీసుకొని దాంట్లో నెగిటివ్ని ఎత్తుక్కుంటే మాత్రం ఇబ్బందులు పాలవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజుల్లో జరుగుతున్న వాస్తవం. ఇది ఎంతోమంది పిల్లలు, తల్లి లేని పిల్లలు, అనాథలు, వాళ్ళని అడగండి చెప్తారు తల్లి ప్రేమ విలువేంటో. అది లేని వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పిల్లలు తల్లి ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమను తెలుసుకొని మెసులుకునేలాగా మనమే పెంచుకోవాలేమో. మనమేం ఆలోచిస్తాం, పిల్లలు బాధపడతారు, ఇబ్బంది పడతారు, వాళ్ళకి అవి చెప్పకూడదు, ఇవి చెప్పకూడదు, వాళ్ళు చదువుకుంటే చాలు అని ఒక స్టేజ్లో అలవాటు చేసేస్తాం. తర్వాత లోకాన్ని చూడాల్సిన టైం వస్తుంది. అప్పుడంతా కొత్తగా కనిపిస్తుంది. పిల్లల నడవడిక మారిపోతుంది. మనకి భయం వేస్తుంది తల్లిదండ్రులకి. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త పడమని చెప్తారు, హెచ్చరిస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా విసుగ్గా అనిపిస్తాయి. ఎందుకంటే రంగుల ప్రపంచాన్ని చూస్తుంటారు కదా. అవన్నీ చూసి వచ్చేసిన తల్లి, అమ్మా దాంట్లో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పినప్పుడు అది చాలామందికి నచ్చట్లే. తల్లిని శత్రువుగా భావించారు అంటే భవిష్యత్తులో చాలా బాధపడతారు. తల్లిదండ్రుల్ని ప్రేమించండి. తల్లిదండ్రుల తర్వాతే దేవుడు కూడా.